హాయ్ అండి, అందరూ బాగున్నారా? దొండకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కొన్ని ఆవాలు, అదేవిధంగా జీలకర్ర వేసుకోవాలండి. నేను ఆనియన్స్ వేయకుండా చేస్తున్నానండి. ఎందుకంటే ఆనియన్స్ వేసి చేస్తే అంత ఫ్లేవర్స్ తెలియదు. ఎందుకంటే కొంచెం ఆనియన్స్ కూడా కొంచెం కొంచెం డార్క్ అయిపోతాయండి. అందుకనే నేను అనియన్ వేయకుండా ఇలా చేస్తున్నాను. అదేవిధంగా సన్నగా చాప్ చేసిన ఒక పచ్చిమిర్చిని వేసుకున్నాను. అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసుకున్నాను. ఇలా దొండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఈ దొండకాయ ముక్కలు అనేవి చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. ఇలా ఆయిల్లోనే బాగా డీప్ ఫ్రై కానివ్వాలి. ఎందుకంటే లేకపోతే కొద్దిగా అంత పచ్చితనం ఉంటుంది. అందుకనే కొంచెము ఆయిల్లోనే బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని అదేవిధంగా రుచికి తగినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా బాగా మిక్స్ చేయాలి. ఈ దొండకాయ ముక్కలు అనేవి బాగా ఫ్రై అయితేనే మంచిగా ఉంటాయండి. ఆయిల్లో డీప్ ఫ్రై అయితేనే ఆయిల్లో ఫ్రై అయితే చాలా చాలా టేస్ట్ వస్తుందండి. ఎందుకంటే వీటికి సాల్ట్ పర్ఫెక్ట్గా పడుతుంది. ఈ ముక్కలు కూడా ఈవెన్గా బాగా కుక్ అవుతాయి కాబట్టి ఇలా మనం ఆయిల్లోనే బాగా ఒక మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఇలా పసుపు వేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ బాగా కుక్ అవ్వనివ్వాలి. ఈ ముక్క అనేది మంచిగా మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. దొండకాయలు అనేవి కొంచెము మధ్యలో కుక్ కాకుంటే ఇట్లా బాగుండదండి టేస్టు. అందుకనే కొంచెం దొండకాయ ముక్కలు అనేవి ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అదేవిధంగా నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను తీసుకొని కచ్చాపచ్చగా ఇలా దంచుకొని వాటిని వేసుకొని ఇలా ఫ్రై కానివ్వాలి. వెల్లుల్లి యొక్క ఫ్లేవర్ అనేది ఈ దొండకాయ ముక్కలకు పట్టి దొండకాయలు కూడా చాలా చాలా బాగుంటుందండి ఈ ఫ్రై, దొండకాయ ఫ్రై. మీరు ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అల్లం పేస్ట్ కంటే కూడా ఈ వెల్లుల్లి యొక్క రెబ్బలను వేసుకుంటే డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి, మీరు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఈ టూ డేస్ వరకు కూడా ఈ కర్రీ ఫ్రై అనేది ఖరాబ్ కాదు. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత కారాన్ని కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు అనేవి ఆల్మోస్ట్ ఆల్ ఆయిల్లోనే ఫ్రై అయిపోతాయి కాబట్టి ఈ కారం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయితే సరిపోతుందండి. ఇలా వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. పిల్లలు కూడా ఇలా దొండకాయ ఫ్రై చేసి పెడితే చాలా బాక్స్లోకి ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత ధనియా పౌడర్ కూడా వేసుకుంటే ఎంతో పర్ఫెక్ట్ ఎమ్మీ అయిన దొండకాయ కర్రీ రెడీ. ఇది హెల్త్కి కూడా చాలా చాలా మంచిది అండి. దీనిని చాలా వరకు ఇది హెల్త్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు తింటే హెల్త్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన దొండకాయ ఫ్రై రెడీ.